ఈరోజు కర్లపాలెం మండలం కొత్త నందాయపాలెం కాలువ కట్ట మీద జీవనం చేస్తున్న మన యానాదులకి, వారి పాపకి మరి హార్ట్ ప్రాబ్లం వచ్చి చానాళ్ళ నుంచి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. మరి ఏమీ చేయని పరిస్థితుల్లో పక్కవారి సలహాల మేరకు, అదేవిధంగా యానాదులకు ఎక్కడ ఆపద వచ్చినా కానీ నేనున్నానంటూ ముందుకొచ్చే మన యాకసిరి నరసింహరావు సలహా మేరకు ఈ మధ్య కాలంలో కొన్ని హాస్పిటల్ తిరిగి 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 వాళ్ళకి డబ్బు లేక ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితిలో తిరుపతి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ ఉచిత ఆపరేషన్గా చేయించుకొని పాపం ఈరోజు పాప ఇంటికి వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఆపరేషన్ అయితే చేయించుకొచ్చుకున్నారు, కానీ వాళ్ళు ఇంటికాడ మరి ఆ పిల్లని పెట్టుకొని ఇంకా ఏదన్నా మెడిసిన్స్ తీసుకురావాలన్నా, ఇంకా ఏ విధంగా కొనసాగించాలన్నా కానీ చాలా ఆర్థికమైన పరిస్థితి ఉంది. అటువంటి తరుణంలో మన యాకసిరి నరసింహరావు గారికి తెలిస్తే వెంటనే హుటాహుటిన డబ్బులు తీసుకొని ఈ రోజున నిత్యావసర సరుకులు కూడా ఇచ్చడం జరుగుతుంది. సమాజంలో ఏంటంటే సాటి కులస్తులు కానీ, మరి ఈ నియోజకవర్గంలో ఈ కర్లపాలెం మండలంలో ఉన్న పెద్దలు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ దయచేసి ఇటువంటి నిరభాగ్యుల్ని దృష్టిలో పెట్టుకొని వీరికి తక్షణమే మీరు చేయూతనిచ్చే ప్రక్రియగా చేపట్టి వారికి ఏదైనా గవర్నమెంట్ ద్వారా ఇంకా వచ్చే విధంగా మరి చూడాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఉన్నతమైన స్థాయి వారు కూడా మన నియోజకవర్గంలో, మన కర్లపాలెం మండలంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఈ చెట్లంపటి పుట్లంపటి ఉండి జీవనం కొనసాగిస్తున్న యానాదుల్ని దృష్టిలో పెట్టుకొని వారికి ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు తలాకు చేయవేస్తే వారికి అసలు బాధలే ఉండవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మరి యాకసిరి నరసింహరావు మరి బాపట్ల జిల్లాలోనే యానాదులకు ఎక్కడొచ్చినా కానీ అర్ధరాత్రి పూట కూడా లేచెళ్ళి ఆ సమస్యని పరిష్కరించే దిశగా ప్రయాణం చేస్తున్నందుకు నిజంగా అభినందనల కంటే కూడా అతనికి మనం అతని వెంబడి మనం తోడుగా నడుస్తాం చాలా మంచి అవసరమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి కార్యక్రమానికి వీళ్ళకి చేయూతనిచ్చినందుకు ప్రత్యేకంగా నరసింహరావు గారికి అభినందనలు తెలుపుకోవాలి. మేము కూడా రాబోయే రోజుల్లో వీళ్ళకి చేయూతనిస్తానికి మా బీసీ సంఘాల తరపున సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
కర్లపాలెం మండలం కొత్తనందాయపాలెం మన ఎస్టీ యానాది కాలనీ సంబంధించి ఒక శ్రీనివాసరావు గారి కూతురు పేరేందమ్మా, శ్రీనివాసరావు గారి మనవరాలు ఒక హార్ట్లో హోల్ పడి దానికి ఒక యానాది కులము అంటేనే ఎటువంటి ఆదరణకి నోచుకోకుండా అనాది నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఏకసిరి నరసింహరావు గారు వాళ్ళ జాతి కోసం కష్టపడుతూ ఇప్పటి వరకు ఎక్కడ యానాదులు ఉన్నప్పటికీ అందరికీ నేనున్నాను అంటూ ముందస్తుగా ఆయన వారికి ప్రతి ఒక్కరికి తనకు తోచినంతవరకు తనకున్న ఆర్థిక స్థితిలో సహాయం చేసుకుంటూ ఈరోజు బీసీ సంఘాల నుంచి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది.
మనవరాలు మనవరాలు.
అయితే ముందుగా ఏకసిరి నరసింహరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా వంతు మీకు ఎటువంటి ఏకసిరి నరసింహరావు గారి పిలుపు మేరకు ఎటువంటి సహాయం కావాలన్నా మాకు కూడా మేము కూడా మీ వెనుకెడతా ఉన్నామని, మాకు చేతైన సహాయం మేము చేస్తామని మమ్మల్ని పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నరసింహరావు గారికి మా వంతుగా మేము కూడా ఆర్థిక సహాయం రేపు ఒకటి రెండు తేదీల్లో అన్న చేతికి మాకు తోచినటువంటి ఇది అందిస్తామని తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటాము.